లో బ్రిడ్జ్ సమస్య శాశ్వత పరిష్కారానికి పటిష్ట చర్యలు తీసుకుంటున్నాము అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. అవసరమైతే సీఎం చంద్రబాబు దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకువెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తానన్నారు. Eluru one town, two town ప్రాంతాలను కలుపుతూ అనుసంధానంగా నిర్మించిన రైల్ కమ్ అండర్ బ్రిడ్జ్ తో నిత్యం గ్రౌండ్ వాటర్ నీరు ఊరుతూ ఇసుక పైకి రావడంతో బ్రిడ్జ్ అత్యంత ప్రమాదకరంగా మారింది. దీంతో పాటు ఈ మార్గం గుండా రాకపోకలు సాగించే పలువురు వాహనదారులు ఇక్కడ నీటి ప్రవాహం వల్ల ఏర్పడిన నాచు కారణంగా జారిపడి ప్రమాదాలకు గురవుతున్నారు. వరంగల్ నిట్ కు చెందిన నిపుణుల బృందం సభ్యులు ప్రొఫెసర్ రమణారావు, ప్రొఫెసర్ పాండురంగారావు, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులతో కలిసి ఈ ప్రాంతాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి మరోసారి పరిశీలించారు.
ఏలూరుకి ఎంత ప్రాముఖ్యత అనేది మరి ఏలూరు ప్రజానికానికి కానీ అందరికీ కూడా తెలుసు. దీనికి ఏదైతే ఈ బ్రిడ్జ్ చేసి మరి అందరికీ కూడా అనుసంధానంగా తీసుకొచ్చి దీన్ని ఉపయోగంలోకి పెట్టిన తర్వాత దీనివల్ల వచ్చే ఇబ్బంది, వాటర్ కింద నుంచి రావడం వల్ల అనేక మంది అంకిల్స్ మీద వెళ్ళేవాళ్ళు కానీ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు కానీ అనేక మంది పడిపోవడం జరుగుతుంది. ఇది నాసు. అలాగే దీన్ని వాటర్ తోడటానికి కూడా ఖర్చు కార్పొరేషన్ ద్వారా ఎక్కువగా పెడతారు. దాన్ని మరి పరిగణలోకి తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి మూడు నెలల క్రితం మరి పాండురంగారావు గారు ప్రొఫెసర్ని పిలిపించడం జరిగింది. ఆయన్ని సలహా మేము ఎందుకనంటే నిష్ణాతులైన వాళ్ళని తీసుకొచ్చి కొంచెం చూపించి దీనికి రెమెడీ మాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి రమణమూర్తి గారని వరంగల్ ఎన్ఐటి నుంచి మరి ఆయన్ని పిలిపించడం జరిగింది. ఆయన అంతా కూడా ఏం చేస్తే ఇది తగ్గుద్ది అనేది, ముందు ఏదైతే వస్తుందో దీంట్లో ముందు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఇక్కడ రెండు మూడు చోట్ల పాయింట్ వేసి అది ఎంతవరకు రెడ్యూస్ అవుతుంది అనేది ఒక శాంపిల్ తీద్దామని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న టెక్నికల్ టీంతో కానీ కార్పొరేషన్ మేయర్ గారు, కమిషనర్ గారితో కానీ వాళ్ళంతా కూడా చర్చించుకుని దీన్ని అరికట్టడంలో ప్రతిదీ కూడా రేపు ఈ బ్రిడ్జికి లైఫ్ పీరియడ్ పెరగాలి. ఎందుకంటే రేపు రాను రాను ఇదే విధంగా ఉంటే ఎప్పుడు డ్యామేజ్ అయిపోద్దా అనే భయం మాలో ఉంది. తప్పనిసరిగా దీని మీద బాధ్యత పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భావితరాలకి ఈ వంతెన ఎప్పుడు కూడా ఉండాలి. ఎన్ని వందలేళ్ళ చరిత్ర అయినా కూడా ఈ వంతెన ఉండవలసిన అవసరం ఏలూరు నగరానికి ఉంది. కాబట్టి దీన్ని ముందే మనం కాపాడుకుంటే రేపు చిన్న చిన్నగా మధ్య మధ్యలో ఎప్పుడు రిపేర్లు వస్తాయి, వచ్చినప్పుడు మనం చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైతే కాంక్రీట్ చేయాలంటున్నారో తర్వాత మళ్ళీ స్టెప్ వైజ్గా మళ్ళీ దాని మీద స్లాబ్ వేసి అలాగే దానికి పిల్లర్లు వేసి యూ షేపులా దీన్ని తీసుకురావాల్సిన మార్గాలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళు కూర్చుని చర్చించిన దాని మీద ఎంత వ్యయమైనప్పటికీ కూడా అది చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా వాళ్ళు ఒక బడ్జెట్ ఇచ్చిన తర్వాత అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఏలూరుకి దీని అవసరం గురించి చెప్పి దీంట్లో నుంచి సీఫేజ్ రాకుండా చేసే బాధ్యతని మేము కానీ కమిషనర్ గారు కానీ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కానీ అందరం కూడా తీసుకుంటాం. వాళ్ళు అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కానీ అలాగే మిగతా వాళ్ళతో కానీ అందరితో కూడా రమణమూర్తి గారు చర్చిస్తారు. తెచ్చి చర్చించిన మీద ఆయన ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చాక దీన్ని ఆచరణలో పెడతాం జరుగుద్దని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి మరి ఇక్కడ నిత్యం కూడా ఎంతోమందికి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ బ్రిడ్జికి సంబంధించి మరి ఇది నిర్మాణ దశ నుంచి కూడా వాటర్ లీక్ అవడం వల్ల మరి నాచు పట్టడం కానివ్వండి, అలాగే ఇసుక కూడా మీటర్లుగా రావడం వల్ల మరి ఎంతోమంది బైకుల మీద వెళ్ళే వాళ్ళు కూడా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. మరి అలాగే ఏదైతే మరి మెయింటెనెన్స్కి కూడా ప్రతి నెల కూడా దాదాపుగా లక్ష రూపాయలు ఖర్చు ఈ మెయింటెనెన్స్కి కూడా మోటార్స్ ద్వారా ఆ నీళ్ళని తోడేందుకు కూడా మరి ఖర్చు అవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు వారు ప్రత్యేకంగా దీనిపై శ్రద్ధ తీసుకొని మరి వరంగల్ నుంచి మరి ప్రొఫెసర్స్ రమణమూర్తి గారు అలాగే పాండురంగారావు గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఆ నిపుణుల ద్వారా ఇవన్నీ కూడా పరిశీలించి ఏదైతే ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించి ఇది శాశ్వత పరిష్కారం చేసేందుకు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో అందరితో కూడా చర్చించి ఒక రిపోర్టు తయారైన తర్వాత దీనికి సంబంధించి ప్రత్యేకంగా మరి శాశ్వత పరిష్కరించేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.